తమ జీతాలు మంజూరు చేయాలని కోరుతూ పంచాయతీ కార్మికులు రేణిగుంట పంచాయతీ కార్యాలయం ఎదుట వంటావార్పు చేసి నిరసన తెలియజేశారు. సిఐటియు ఆధ్వర్యంలో సోమవారం ఉదయం రేణిగుంట పంచాయతీ పారిశుద్ధ్య కార్మికులు పంచాయతీ కార్యాలయం ఆవరణంలో వంటావార్పు చేపట్టి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సిపిఐ మండల కార్యదర్శి వైఎస్ మణి మాట్లాడుతూ పండుగ వేళలో పారిశుద్ధ్య కార్మికుల కడుపు మంట ఈ వంటావార్పు అని తెలిపారు. పండుగ వేళలో అందరూ సంతోషంగా ఉంటుంటే నిత్యం పారిశుద్ధ్య పనులు చేసే కార్మికులు పండుగలను పంచాయతీ కార్యాలయంలో చూసుకోవాల్సిన పరిస్థితి నెలకొందని తెలిపారు. వారికి రావాల్సిన 2 నెలల జీతాలను ఇవ్వకుండా అధికారులు ఇబ్బందులు పెడుతున్నారని తెలిపారు. వారికి రావాల్సిన జీతాలతో పాటు అరియర్స్ వెంటనే మంజూరు చేయకుంటే ఆందోళన తీవ్ర స్థాయిలో చేపడుతున్నామని తెలిపారు. అనంతరం సిఐటియు మండల కార్యదర్శి కార్తిక్ మాట్లాడుతూ 3 నెలలుగా అందని వేతనాలు వెంటనే చెల్లించాలని తెలిపారు. బకాయిలు చెల్లించకుంటే ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించారు. గ్రామాలను శుభ్రం చేసే కార్మికులు బ్రతుకులు నేడు వీధిన పడ్డాయని తెలిపారు. జీతాలు అందక పారిశుద్ధ్య కార్మికులు తీవ్ర ఆర్థిక ఇబ్బందుల్లో కూరుకుపోయారని తెలిపారు. మరో 2 రోజుల్లో పండుగ రాబోతున్న తరుణంలో చేతిలో చిల్లిగవ్వలేక ఆకలితో అలమటిస్తున్నారని తెలిపారు. పండుగ బోనస్ మరియు బకాయిలను ఒకేసారి చెల్లించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ పారిశుద్ధ్య కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
ముందుగా మీడియా మిత్రులకి ధన్యవాదాలు. ఈరోజు రేణిగుంట మండలంలో రేణిగుంట పంచాయతీ ఆఫీస్ నుండి పారిశుద్ధ కార్మికులు కడుపు మంటతో ఈరోజు పండగ దగ్గర పెట్టుకుని కూడా ఇక్కడ ధర్నా కార్యక్రమం చేయబడుతుంది. ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా ఇది ఒక తలరాతలాగా అయిపోయింది. ప్రతి సంవత్సరం కూడా పండ దీపావళి అయినా అయితేమి, పొంగల్ అయితేమి, ఇవి ఏది దగ్గరికి వచ్చినా కూడా జీతాలు ఆపేసి వాళ్ళు కడుపులు కొడుతున్న ఈ పంచాయతీ అధికారులని తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎందుకని అడిగితే దాదాపు 2 నెలలు పూర్తి అయిన కాలం అయిపోయింది. మూడో నెల పెట్టి 11 రోజులు అవుతుంది. ఇంతవరకు వాళ్ళు జీతాలు పెట్టలేదు. ఎందుకు సార్ జీతాలు మీరు పెట్టలేదంటే సర్వర్ పనిచేయలేదు, టెర్జీలో పనిచేయలేదు, అధికారులు సంతకాలు పనిచేయలేని చెప్తున్నారు. మేము ఒకటి అడుగుతున్నాం ఏఐటీసీగా, సార్ మీరు పంచాయతీలో మీరు సర్వర్ పనిచేయకపోయినా, టెర్రరిజంలో మీకు పనిచేయకపోయినా కార్మికులు ఏమైనా సంబంధమా దీంట్లో? మీరు ఈ నెలకు ముందే కార్మికుల జీతాలు ఇవ్వాలని చెప్పి ఒక ఉద్దేశంతో దానికి సంబంధించిన అన్నింటినీ కూడా మీరు ముందే రెడీ చేసి పెట్టుకోవాలి కదా. వాళ్ళు చేయకుండా దాదాపు 60 రోజుల కాలం గడిచిపోయింది. మళ్ళీ కూడా ఇప్పుడు 10 రోజులు అయిపోయింది, 70 రోజులు అయిపోయింది. వాళ్ళకి ఇంతకు ముందు కూడా 2000 చొప్పున అరియర్స్ దాదాపు 42 మంది రావాలి, 3 నెలల డబ్బు, ఆ డబ్బు పెండింగ్ ఉన్నది. వాళ్ళకి ఈఎస్ఐపి సౌకర్యాలు లేవు, గుర్తింపు కార్డులు లేవు, సక్రమంగా యూనిఫామ్ లేవు. ప్రతి సంవత్సరం కూడా ధర్నా చేసి ధర్నా చేసి వాళ్ళ యొక్క హక్కుల్ని వాళ్ళు కనీసం కూలి చేసి వాళ్ళ జీతం అడగడానికి కూడా ధర్నా చేస్తారంటే ఇది కష్టం. దీని అసలు ఎంతవరకు ఇది న్యాయం అని చెప్పి ఈ రోజు అధికారులను అడుగుతున్నాం. ఈ రోజు కూటమి ప్రభుత్వము అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, పంచాయతీ శాఖ మంత్రి, ఆయన దృష్టి కూడా ఇది పోవాలి ఖచ్చితంగా. ఈ రేణిగుంట మండలం కాదు, ఈ చుట్టుపక్కల కూడా ఈ రాష్ట్రం మొత్తం కూడా పంచాయతీ కార్మికులైతే, మున్సిపల్ కార్మికులైతే వాళ్ళు ఏదో పీమూతనం ఎత్తుతుని వాళ్ళు కష్టపడుతూ ఉంటే వాళ్ళని గుర్తించకుండా వాళ్ళ జీతాలు.
ఈ పంచాయతీలో రేణిగుంట పంచాయతీలో జరుగుతున్న సిగ్గు సిగ్గు అన్నట్టు చందంగా జరుగుతుంది. ఇక్కడ ఈఓ గారు కావచ్చు, డిప్యుటేషన్ మీద వచ్చి ఇక్కడ ఇన్ఛార్జ్ బాధ్యతలో ఉన్నారు. సర్పంచ్ గారు మా పదవీ కాలం అయిపోయింది అంటారు. మీ పదవీ కాలం అయిపోవచ్చు, మీరు తాత్కాలిక బాధల్లో మా బాధ్యతల్లో మీరు వచ్చి ఉండొచ్చు. కానీ ఇక్కడ పియ్య ఉచ్చ ఊడ్చే కార్మికులకు 3 నెలలుగా జీతాలు పడుకుంటుంటే మీకు బాధ్యతలు లేవా? అయ్యా పంచాయతీ అధికారుల గారికి, డిపిఓ గారికి, పవన్ కళ్యాణ్ గారికి కూడా ఏఐటీసీగా మనం విన్నవించుకునేది ఏమంటే, ఈరోజు రేణిగుంట పంచాయతీలో ఆదాయం ఎక్కువ ఉంది, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉంది, తిరుమలకు ముఖద్వారంగా ఉన్నటువంటి పంచాయతీలో ఈరోజు పారిశుద్ధ కార్మికులు ఉచ్చాపీలెత్తి వాళ్ళు ఇంట్లో నీళ్లు లేక, తిండి లేక, కరెంటు బిల్లు కట్టలేక, వాళ్ళు తీసుకున్న అప్పులు కట్టుకోలేక ఈరోజు పండగ వస్తే కనీసము ఇంటికి సున్నాలు వేసుకునేదానికి కూడా డబ్బు లేక వాళ్ళు దుర్భరమైన పరిస్థితుల్లో ఈరోజు పంచాయతీ ఆఫీసు ముందు ధర్నా కూర్చోవడం జరిగింది. అయ్యా వీళ్ళకి జీవో వచ్చి 18,000 జీతం ఇవ్వమని జీవో వచ్చి సంవత్సరం అయింది. మార్చి టు మార్చి వచ్చేస్తే 10 నెలల కాలం పూర్తయి 11వ నెల వచ్చింది. కానీ ఇక్కడ ఏ విధంగా ఉందిరా అంటే నెలకు ఒక ఈవో వస్తున్నారు, 2 నెలలకు ఒక ఈవో వస్తున్నారు. ఇప్పుడేమో ఉన్న ఈవో ఏమో డిప్యుటేషన్ మీద, అంటే పక్క పంచాయతీలో అతను జాబ్ చేస్తూ ఇక్కడ బాధ్యతలు తీసుకుంటున్నారు. ఇక్కడ తాత్కాలిక బాధ్యతల్లో ఉన్నందువల్ల వీళ్ళ సమస్యలు ఏ అయితే ఉన్నాయో న్యాయమైన డిమాండ్స్ వాటిని పరిష్కరించేదనే పరిస్థితుల్లో ఉంది. ఇంకా సర్పంచ్ గారు అంటావా, నాది అయిపోయింది, నాది అయిపోయింది, నేను వెళ్ళిపోతాను, నేను వెళ్ళిపోతున్నాను, వెళ్ళండి, ఎక్కడికన్నా వెళ్ళండి, నో ప్రాబ్లం, వీళ్ళకి జీతాలు ఇవ్వండి. ఈరోజు ఇక్కడ నిరసనగా కూర్చున్నాం. అదేవిధంగా ఈరోజు వంట వార్పు చేసినాం. రేపు దీన్ని ఉధృతం చేసి ఏఐటీసీ.
అందరికీ నమస్కారం. నా పేరు చంద్రకళ. నేను పంచాయతీ ఆఫీస్లో పనిచేస్తున్నాను 30 ఏళ్ళుగా. ఇక్కడ ప్రతి సంవత్సరము ఇదే విధంగా జీతాలు ఇవ్వడం లేదు. ప్రతి సంవత్సరం మేము స్ట్రైక్లు, ధర్నాలు చేస్తేనే ఇస్తూ ఉన్నారు. ఈవోలు కూడా కరెక్ట్గా ఇక్కడ లేరు. 2 నెలలకు ఒకసారి, 3 నెలలకు ఒకసారి మారుతున్నారు. కాబట్టి మేము ఈ ధర్నాలో పాల్గొంటున్నాము.
ఎన్ని నెలలు కానీ మీకు జీతాలు రాలేదు?
ఇది మూడో నెల. 2 నెలలు జీతం ఇవ్వలేదు. ఇది మూడో నెల పెట్టేసింది. 3 నెలలు జీతం పిఎఫ్ వచ్చి 4 నెలలు వేయాలా. నెల నెలకి మా జీతంలో కట్ చేస్తున్నారు. కాబట్టి జీతంలో కట్ చేసింది మా పిఎఫ్కి ఎందుకు వేయరు అని అంటే, వేసేసినాము మీకు రాలేదు రాలేదు అని నేను ఏమరుస్తున్నారు. ఆడొచ్చి పిఎఫ్ ఆఫీస్కి పోతే అక్కడ కూడా మమ్మల్ని అడుగుతున్నారు. ఈఎస్సికి పోతే ఆడ కూడా మీ డబ్బు మాకు చెల్లించలేదు అని అంటున్నారు. ఇవన్నీ ప్రతిసారి మేము అడిగినప్పుడల్లా మేము చేస్తాము అని అంటున్నారు, చేయడం లేదు. మాది ఈ నెల పొడుక్కి మేము చేసుకొని కూలీ చేసుకుంటేనే మేమేం చేయాలి సార్?
జీతాలు పడకపోతే మీరు ఏం చేస్తారు?
ఆడాడ అప్పు చేసుకుంటున్నాము, 10 రూపాయలు వడ్డీకి తీసుకుంటున్నాము. ఉండే చెవులో కమ్మలు, ముక్కు పుల్లలు, గొలుసులు, పిల్లోలు ఇవి అన్నీ కుదవ పెట్టుకుంటున్నాము. ఎత్తుకొని పోయి అవి తినేదానికి కట్టుకుంటున్నాము. అవి కట్టుకొని మళ్ళా జీతం ఎప్పుడో ఇస్తే అవి ఇడిపించుకోలేక మేము మా బాధలు మేము పడుకుంటున్నాము. ఇంటి బాడికి కూడా ఇయ్యలేక వాళ్ళు కూడా ఇంటికాడ మమ్మల్ని నెమ్మదిగా నిద్రపోనీయటం లేదు. అది అడిగితే మీ జాగా సంపాదించుకోలేదా నేను ఎగతాళి చేస్తున్నారు మమ్మల్ని ఆఫీసులో. మేమేం చేయాలి సార్? మాకు మీరు పెద్దోళ్ళుగా వండుకొని మీరు ఎమ్మెల్యే సార్కి కానీ పవన్ కళ్యాణ్ సార్కి కానీ మేము చెప్పుకునేది మా పేదోళ్ళ కడుపు మంట కొంచెం ఆలోచించమని మేము అడుగుతున్నాము.